గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, మరి ఎల్ఐసిలో 841 పోస్టులకు సంబంధించినటువంటి భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏఏఓ పోస్టులు, అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి 350 పోస్టులు, అదేవిధంగా ఏఏఓ స్పెషలిస్టులు 410, 81 అసిస్టెంట్ ఇంజనీరింగ్ సివిల్ ఎలక్ట్రానిక్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. సో ఇవాళ నుంచి సెప్టెంబర్ 8వ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. అంటే వయసు 21 నుంచి 30 ఇయర్స్ ఉండాలి. మరి దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే బీఈ, బీటెక్, లా డిగ్రీ చదివిన వారు అర్హులు. బేసిక్ పే 88,635 చెల్లిస్తారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, 118 ఏపీపీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. తెలంగాణ ప్రాసిక్యూషన్ విభాగంలోని పనిచేసేందుకు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ నియామకాలకు ప్రకటన వెలువడింది. 118 పోస్టుల భర్తీ కోసం తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి ఇక్కడ శుక్రవారం నోటిఫికేషన్ జారీ చేసింది. టీఎస్ఎల్పిఆర్బి ఇక్కడ నోటిఫికేషన్ జారీ చేసింది. మల్టీ జోనల్ 1లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద 38 పోస్టులు. ఇక్కడ చూడొచ్చు సార్, మరి బ్యాక్లాగ్ కింద 12 పోస్టులు ఉండగా మల్టీ జోనల్ 2లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద 57 అండ్ ఇక్కడ చూడొచ్చు సార్, 57 లిమిటెడ్ రిక్రూట్మెంట్ కింద 111, ఓన్లీ 11 పోస్టులను భర్తీ చేయనున్నారు. అంటే 57 11 దరఖాస్తు చేసేందుకు tgprb.in అనే వెబ్సైట్లో మీరు వెళ్ళినట్లయితే దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఉండబోతుంది, అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే, ఇంకో అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ 12 ఏళ్ల తర్వాత కండక్టర్ కొలువులకు సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆర్టీసీలో 1500 పోస్టులకు ప్రభుత్వం ప్రతిపాదన. మరి 12 ఏళ్ల తర్వాత కండక్టర్ పోస్టులు భర్తీ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. 2013 నుంచి ఆర్టీసీ కండక్టర్ల పోస్టుల నియామకం జరగలేదు. తాత్కాలికంగా కండక్టర్లను తీసుకోవడం, కొన్ని రూట్లలో డ్రైవర్కి ఆ బాధ్యతలు అప్పగించడము జరుగుతుంది. సో సంస్థ ఏటా రిటైర్మెంట్ పెరుగుతున్నాయి. 2014 నుంచి 2015లో ఉద్యోగాల సంఖ్య చూసుకున్నట్లయితే ఇక్కడ 56,740 ఉంటే 2025లో జూన్ నాటికి 39,652 పోస్టులు ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి అయితే 3,038 పోస్టుల భర్తీకి మరి రీసెంట్గానే ఎండి సజ్జనార్ గారు కూడా నోటిఫికేషన్ ఇవ్వాలనేసి సూచించారు. అయితే ఇంకొక చాలామంది చెప్తున్నారు సార్, మరి ఇక్కడ టిఎస్ ఏదైతే టీజీపీఆర్బి ఏదైతే ఉన్నదో మరి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నియామకాలు ఎప్పుడు జరుపుతుంది సార్ అనేసి చెప్తున్నారు. అయితే మరి ఈ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మనకు డిసెంబర్లో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఖచ్చితంగా అయితే ఈసారి నా భారీ ఎత్తున ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇవ్వాలనేసి కూడా ప్రభుత్వం ఇక్కడ భావిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎస్ఐ కానిస్టేబుల్లో కొన్ని మనకు మొత్తం 3 స్టేజ్లు ఉంటాయండి. ఫస్ట్ ప్రిలిమినరీ స్టేజ్, రెండోది మెయిన్స్, తర్వాత ఈవెంట్స్ ఉండడం జరుగుతుంది. సో ఇలా 3 స్టేజ్ల ద్వారా ఈ యొక్క భర్తీ చేయడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఇక కనుక చూసుకున్నట్లయితే చాలామంది ఇంకొక అడిగేటటువంటి క్వశ్చన్ ఏంటిదంటే, మరి జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉండబోతుందా లేదా సార్ అనేసి. ఖచ్చితంగా జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది సార్. మరి నెక్స్ట్ డిఈఓ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మరి డిఈఓ సంబంధించినటువంటి పోస్టులు కూడా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది తెలంగాణ రాష్ట్రం. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేది మనకు ఆ డిసెంబర్ నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో విద్యార్థులు మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూగా ఉంచుకొని ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అనేది యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది అన్నమాట. ఇది ఈరోజు సంబంధించినటువంటి ఎల్ఐసిలో సంబంధించినటువంటి అప్డేట్, కండక్టర్ల కొలువులకు సంబంధించిన అప్డేట్, ఏపీపీ పోస్టులకు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.